నమస్కారం అందరికీ. ఈరోజు మనం వృషభ రాశి వారి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఫలాలు గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నెలలో మీ జీవితంలో పెద్ద మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వివాహం, వ్యాపారం, ఉద్యోగ అవకాశాలు అన్నీ ఒక కొత్త దిశలో ముందుకు సాగుతాయి. మరి వృషభ రాశి వారి ఈ నెల ఫలాలను విపులంగా చూద్దాం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. వివాహం. పురుషులు మరియు స్త్రీలు ఈ నెల వృషభ రాశి వారికి వివాహ యోగాలు బలంగా కనిపిస్తున్నాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్న స్త్రీలకు అద్భుతమైన సంబంధాలు వస్తాయి. ముఖ్యంగా ప్రేమ సంబంధాలు కుటుంబ పెద్దల అంగీకారంతో వివాహ బంధంగా మారే అవకాశం ఉంది. పురుషుల విషయంలో ఈ నెల వధువు పరిచయాలు బలంగా ఉంటాయి. మీకు ఉన్నత కుటుంబాల నుండి మంచి ఆర్థిక స్థితి, దళ సంబంధాలు రావచ్చు. వివాహ జీవితంలో ఉన్నవారు భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగి కొత్త ఆనందం కలుగుతుంది. వ్యాపారం, టిఫిన్స్, రిటైల్ షాప్స్ మొదలైనవి టిఫిన్స్, హోటల్స్, రిటైల్ షాపులు, కిరాణా వ్యాపారం చేసే వారికి ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. కొత్త కస్టమర్లు వస్తారు. పాత కస్టమర్లు మరింత విశ్వాసం చూపుతారు. మీ వ్యాపారం చిన్న స్థాయిలో ఉంటే ఈ నెలలో మీరు కొత్త బ్రాంచ్ ప్రారంభించే ఆలోచన కూడా చేయవచ్చు. అయితే ఖర్చులు కాస్త ఎక్కువగా ఉన్నా లాభం మాత్రం స్థిరంగా వస్తుంది. వ్యాపారంలో భాగస్వాములు ఉన్నవారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే మీ వల్ల కాకపోయినా చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ఉద్యోగం మరియు ఇంటర్వ్యూలు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వృషభ రాశి వారికి ఈ నెల చాలా మంచిది. ముఖ్యంగా బ్యాంకింగ్, ప్రైవేట్ కంపెనీలు, IT రంగం, ప్రభుత్వ రంగ ఇంటర్వ్యూలలో విజయాలు రావచ్చు. గతంలో రిజెక్ట్ అయిన వారికి కూడా ఈసారి మంచి ఫలితం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్ కోసం ఎదురుచూస్తే ఈ నెలలో ఉన్నతాధికారులు మీ కృషిని గుర్తించి మంచి స్థానం ఇవ్వగలరు. మొత్తంగా చెప్పాలంటే వృషభ రాశి వారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో వివాహం, వ్యాపారం, ఉద్యోగం అన్నింటిలోనూ మంచి విజయాలను చూడబోతున్నారు. ఈ నెల మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం అవుతుంది. భగవంతుడు మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్తా నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును.